నమస్తే, welcome to our channel. Senior journalist Daamu Balaji గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, కేటీఆర్ అరెస్ట్కు మోడీ స్కెచ్ వేశారంటున్నారు. అలాగే ఈడీ కూడా దీన్ని చాలా సీరియస్ గా తీసుకుంది. సార్, అసలు కేటీఆర్ అరెస్ట్ కి మోడీ స్కెచ్ చేయాల్సిన అవసరం ఏముంది సార్? అలాగే నిన్న కేటీఆర్ ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టి చాలా విషయాలు చెప్పారు. అంటే నేను ఈ ఫార్ములా కేసు రేస్ లో పది పైసలు కూడా నేను అవినీతి చేయలేదు అనేది ఆయన వివరించారు. ఇది రాజకీయ కుట్రగా ఆయన వ్యక్తీకరిస్తున్నారు. సో దీని గురించి మీరు ఏం చెప్తారు సార్?
యా మామూలుగానే మోడీ అనుకుంటే ఈడీ వస్తుంది అనేది సామెత అనమాట.
అవును సార్.
ఈ మధ్యకాలంలో దాదాపు ప్రతిపక్షాల మీద వందల వేల కేసులు ఫామ్ అవుతున్నాయి. ఇవన్నీ కూడా దీంట్లో మెజారిటీ కేసులు కోర్టులో నిలబడట్లేదు. కేవలం కక్ష సాధింపు కోసం రాజకీయ ప్రత్యర్థులను కంట్రోల్ చేసి తన కంట్రోల్లో పెట్టుకోవడం కోసం మోడీ ప్రభుత్వం ఈడీని, సిబిఐని, ఎన్ఐఏని, IT డిపార్ట్మెంట్ని ఉపయోగిస్తుంది. జిఎస్టి వాళ్ళని, వీళ్ళందరినీ అనేక ప్రభుత్వ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలని వాడుకొని ప్రతిపక్ష రాజకీయ నాయకుల్ని కంట్రోల్ చేసుకోవడం, భయభ్రాంతం చేయడం, తనకి లొంగని వాళ్ళని జైళ్ళల్లో పెట్టడం, కేజ్రీవాల్ లాంటి వాళ్ళని, ఇది ఈ ప్రభుత్వం చేస్తుంది. గతంలో కాంగ్రెస్ కూడా చేసింది. ఇక్కడేమి నా దృష్టిలో ఏ రాజకీయ పార్టీకి ఒక రాజకీయ పార్టీకి ఇంకో రాజకీయ పార్టీ తేడా లేదు.
తేడాలు. ఉమ్.
కాబట్టి మోడీని ఒకడినే అనడం కాదు, గతంలో కూడా కాంగ్రెస్ సిబిఐని ఇలాగే వాడుకునింది. ఇందిరాగాంధీ పీరియడ్లో ముఖ్యమంత్రుల్ని బొమ్మల్లాగా మార్చేసేవాళ్ళు, రామారావు లాంటి వాళ్ళని, ఎన్టీ రామారావు లాంటి వాళ్ళని ఎలా ఆడుకున్నారో మనం చూసాం.
ఉమ్.
బీజేపీ ఇంకొంత ఆర్గనైజ్డ్గా చేస్తుంది, ఎందుకంటే దాని బలం వేరు, దాని పార్టీ స్ట్రక్చర్ వేరు, దాంట్లో ఉన్న వాళ్ళ వ్యక్తుల యొక్క వ్యూహాలు వేరు. ఇప్పుడు ఉపయోగించుకున్న పద్ధతి మారింది. సో ఆ రకంగా ఈడీ ఇప్పుడు కేటీఆర్ దీంట్లోకి ఎంటర్ అయింది. ఈ కేసును మనం కొంత ఇప్పుడు ఏం జరిగింది ఇటీవల డెవలప్మెంట్స్ చూస్తే, బేసిక్గా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకు సంబంధించి కేటీఆర్ ఫార్ములా ఈ రేస్ అంటారు.
ఉమ్.
అంటే మామూలుగా ఎన ఇంధనం కాకుండా ఎలక్ట్రిక్ వెహికల్స్తో ఫార్ములా ఈ కారు ఫార్ములా రేస్ అనేది నడుస్తుంది.
ఉమ్.
ఇది ఇండియాలోనే ఫస్ట్ టైం హైదరాబాద్లో ఏర్పాటు చేశారు. దీనికి ఇంటర్నేషనల్గా కొన్ని సంస్థలు ఎంటర్ అయ్యాయి. గ్రీన్ కో అనే ఒక సంస్థ కూడా స్పాన్సర్షిప్లోకి ఎంటర్ అయింది. ఇందులో ఫస్ట్ రెండు వందల కోట్లు ఖర్చు పెట్టారు. దీని పర్పస్ ఏంటి, ఈ రేసుల వల్ల పర్పస్ ఏంటి? నిజానికి జనాలకు, మాకు కూడా అక్కడ చాలా ఇబ్బంది అయ్యేది. మా ఇంటి దగ్గరలోనే ఉంటుంది ఆ ట్రాక్.
ఆ. ఉహుం. ఉమ్.
సో మేము కూడా తిట్టుకునేవాళ్ళం, వీడు పని పాటలేదు ఇక్కడ చేస్తున్నారు.
ఉమ్.
ఎందుకు చేశారంటే ఒక బ్రాండ్ ఇమేజ్ని పెంచడానికి. అది కరెక్టే.
ఉమ్.
ఇది ప్రపంచవ్యాప్తంగా పోటీ ఇది జరుగుతుంటుంది, ఎందుకంటే ఆ సిటీలో బ్రాండ్ ఇమేజ్ అనేది పెరుగుతుంది.
అవును సార్.
అది ఆ రకంగా బీఆర్ఎస్ ప్రభుత్వం చేయడం తప్పేం కాదు. దాని తర్వాత నెక్స్ట్ చేయడానికి గ్రీన్ కో వెనక్కి వెళ్ళిపోయింది.
గవర్నమెంట్ నుంచి హెచ్ఎండిఏ నుంచి యాభై ఐదు కోట్లు ఈ కండక్ట్ చేసే సంస్థకు రిలీజ్ చేశారు. ఇది ఇలా రిలీజ్ చేయడం ప్రొసీజరల్ ల్యాప్స్, అంటే పద్ధతులను పాటించలేదు, అక్రమాలు జరిగాయి అనేది రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆరోపించింది. ఏం అక్రమాలంటే, ఒకటి హెచ్ఎండిఏకి పది కోట్ల కంటే ఎక్కువ ఇచ్చే అధికారం లేదు, ఎక్కువ ఇవ్వాలంటే ఆర్థిక శాఖ అనుమతి కావాలి, మంత్రిమండలి తీర్మానం ఉండాలి. ఆ రెండు కూడా జరగలేదు కాబట్టి అది ప్రాబ్లం. దానికి ఈయన పురపాలక శాఖ మంత్రిగా సంతకం చేశాడు కాబట్టి తను తప్పు. రెండవది, ఆ సంస్థ దేనికైతే ఇచ్చారో ఆ ఇచ్చినప్పుడు ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది, ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు ఇవ్వకూడదు, అది రెండవ తప్పు. మూడవ తప్పు, పౌండ్స్లో పే చేశారు, పౌండ్స్లో పే చేసినప్పుడు ఆర్బీఐ రూల్స్ని ఫాలో కాలేదు, ఇది మూడవ తప్పు. సో ఇక్కడ అవినీతి జరిగింది అనేది ప్రధానమైన ఆరోపణ. దాని తర్వాత ఇటీవల కాంగ్రెస్ పార్టీ వీళ్ళు ఏం ఆరోపిస్తున్నారంటే, ఈ గ్రీన్ కో సంస్థ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో నలభై ఒక్క కోట్లు బీఆర్ఎస్ పార్టీకి పార్టీ ఫండ్ ఎలక్ట్రల్ బాండ్ రూపంలో ఇచ్చింది. సో వీళ్ళు ఇచ్చే వాళ్ళు ఫండ్ ఎందుకు ఇచ్చారు, వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చాడు కాబట్టి, ఇస్తున్నారు కాబట్టి ఫండ్ ఇచ్చాడు. సో ఇది quid pro quo. Quid pro quo అంటే నేను నీకు ఇది ఇస్తాను, నువ్వు నాకు అది ఇవ్వు అనే దాన్ని క్విడ్ ప్రోకో అంటారు. ఇది క్విడ్ ప్రోకో అనేది ఆరోపించారు. దీంతో వీళ్ళు ప్లాన్డ్గా వెళ్ళారు రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ముందుగా ఈయన మంత్రిగా ఉన్నప్పుడు ఇది జరిగింది కాబట్టి prevention of corruption act amendment seventeen A section ప్రకారం గవర్నర్ పర్మిషన్ తీసుకోవాలి. అది చంద్రబాబు విషయంలో జగన్ చేయలేదు కాబట్టి అది సుప్రీంకోర్టు వరకు ఆ పాయింట్ మీద చంద్రబాబు వెళ్ళాడు. అందుకని ఈసారి రేవంత్ రెడ్డి ఏంటంటే ముందస్తుగా గవర్నర్ అనుమతి తీసుకున్నారు. గవర్నర్ కూడా దీంట్లో ప్రైమా ఫేస్ ఎవిడెన్స్ ఉందా లేదా అనేది రేపు పొద్దున సుప్రీంకోర్టు గవర్నర్ తప్పు పట్టచ్చు ప్రైమా ఫేస్ ఎవిడెన్స్ లేకపోతే.
అవును సార్.
సో ప్రైమా ఫేస్ ఎవిడెన్స్ ఉందనేది గవర్నర్ తేల్చుకుని పర్మిషన్ ఇచ్చాడు. దాని తర్వాత ప్లాన్డ్గా వీళ్ళు ఏం చేశారంటే సిఎస్ తరపున శాంతకుమారి ఏసీబీకి లెటర్ రాసింది పద్దెనిమిదో తేదీ. ఏసీబీకి రాస్తే పంతొమ్మిదో తేదీ ఏసీబీ ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. దాని తర్వాత ఈడీకి కూడా వీళ్ళు చెప్పారు. ఎందుకంటే ఈడీ ఎప్పుడు వస్తుంది, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎప్పుడు వస్తుందంటే ఒక డర్టీ మనీని, ఒక బ్లాక్ మనీని వైట్ చేసుకుంటే, అంటే డర్టీ మనీని క్లీనింగ్, లాండరింగ్ అంటే క్లీనింగ్, మనీ లాండరింగ్ అంటే మనీని డర్టీ మనీని క్లీన్ చేసుకోవడాన్ని మనీ లాండరింగ్ అంటారు. అలాగా మనీ లాండరింగ్ జరుగుంటే ఈడీ ఎంటర్ అవుతుంది ఎప్పుడైనా. దానికోసం పిఎంఎల్ఏ చట్టం ఉంది, ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ అనే ఒక చట్టము ఉంది. అంటే మనీ లాండరింగ్ను అరికట్టడం కోసం ఒక చట్టం ఏర్పడింది. సో ఆ చట్ట ప్రకారం వాళ్ళు ఎంటర్ అయ్యి ఎంటర్ అవ్వమని వీళ్ళు ఈడీకి కంప్లైంట్ చేశారు. సో ఈడీ కూడా రంగంలో దిగింది. సో ఈడీ దిగిందంటేనే వెనక మోడీ ఉన్నాడు అన్న ఒక వార్త కూడా వచ్చింది. సో ఇప్పుడు ఈడీ వీళ్ళు నోటీసులు ఇచ్చింది. ఈడీ పదహారో తేదీ వెళ్ళాలి. ఈరోజు ఈడీ అరవింద్ కుమార్, అరవింద్ కుమార్ అంటే హెచ్ఎండిఏ డైరెక్టర్ అనమాట ఈయన ఉన్నప్పుడు అరవింద్ కుమారే ఫైల్ రెడీ చేయడం కానీ అన్నీ చేసింది.
Okay sir.
కాబట్టి అరవింద్ కుమార్ని ఈరోజు రమ్మనింది. అలాగే దానికి సంబంధించిన ఇంజనీర్ ఆయన బిఎల్ఎన్ రెడ్డి ఆయన కూడా ఈరోజు విచారణకు పిలిచింది. వాళ్ళిద్దరూ ఈరోజు విచారణకు వెళ్తున్నారు. ఆల్రెడీ వాళ్ళని ఏసీబీ అరెస్ట్ చేశారు. ఇప్పుడు పదహారవ తేదీ కేటీఆర్ కూడా విచారణకు వెళ్లాల్సింది. అయితే రేపు ఏసీబీ విచారణకు మళ్ళీ నోటీసులు ఇచ్చింది. ఆల్రెడీ మొన్న నోటీసులు ఇస్తే కేటీఆర్ వెళ్ళాడు. వెళ్తే వాళ్ళు లాయర్ లేకుండా మేము అలో చేయమంటే లాయర్ లేకుండా ఉంటే నేను రానని మళ్ళీ వెళ్ళిపోయాడు. ఈ లోపల ఆయన ఇంట్లో సోదాలు జరిగాయి. మళ్ళీ నోటీసులు ఇచ్చారు. రేపు తొమ్మిదో తేదీ రమ్మని నోటీసులు ఇచ్చారు. ఇది యువతల వైపు నుంచి. కేటీఆర్ వైపు నుంచి ఏం జరుగుతుందంటే కేటీఆర్ దీని మీద క్వాష్ పిటిషన్ హైకోర్టులో ఈ కేసును కొట్టేయండి అని ఒక క్వాష్ పిటిషన్ వేశాడు. హైకోర్టు దీన్ని క్షుణ్ణంగా పరిశీలించి ముప్పై ఐదు పేజీల ఆర్డర్ ఇచ్చింది. ఈ ముప్పై ఐదు పేజీల్లో నలభై ఐదు అంశాలని హైకోర్టు పేర్కొనింది. అందులో మనం అన్నీ చెప్పలేం కాబట్టి ప్రధానమైనది ఏంటంటే డిసెంబర్ పద్దెనిమిదిన ఫిర్యాదు ఇచ్చారు, పంతొమ్మిదిన ఏసీబీ కోర్టు నమోదు చేసింది. సో మీరేమో ఇరవై తేదీ క్వాష్ చేయమంటున్నారు. అంటే ఒక కంప్లైంట్ ఎఫ్ఐఆర్ మీ మీద నమోదైంది, నమోదైన మరుసటి రోజే మీరు వచ్చి కేసు కొట్టేయండి అంటే ఎట్లా సాధ్యం? అది వాళ్ళకి ఇది దీంట్లో ఏమీ లేవు, నా మీద ఏం ప్రూవ్ కాలేదు, నేను ఏమి తప్పు చేయలేదని మీరు అంటున్నారు. కానీ మీరు తప్పు చేశారు, ప్రాసెస్ ప్రొసీజర్ ల్యాప్స్ జరిగింది, ఇవన్నీ ఎఫ్ఐఆర్లో ఆరోపణలు ఉన్నాయి. సో వాళ్ళు ఏమడుగుతున్నారు, టైం అడుగుతున్నారు. మేము నిన్న ఎఫ్ఐఆర్ చేస్తే ఈయన ఈరోజు కేసు కొట్టామంటే మేము ఎట్లా దర్యాప్తు చేయాలి? దర్యాప్తు చేయాలి కదా. మా కంప్లైంట్ వచ్చింది మొన్న పద్దెనిమిది కంప్లైంట్ వచ్చింది, పంతొమ్మిది మేము కేసు పెట్టాము, ఇరవై తేదీ ఈయన వచ్చి కేసు కొట్టేయమంటే ఎలాగా అనేది పబ్లిక్ ప్రాసిక్యూటర్ కోర్టులో వాదించారు.
అవును సార్.
కోర్టు ఆ వాదంతో ఏకీభవించింది. కాబట్టి మీరు ప్రతిసారి మేము ఎఫ్ఐఆర్ క్వాష్ అనేది సాధ్యం కాదు, దీంట్లో ప్రాథమిక ఆధారాలు అయితే ఉన్నాయి, అయితే మీరు చేశారా లేదనే జోలికి మేము వెళ్ళట్లేదు, అది వాళ్ళకి టైం ఇవ్వాలి. టైం ఇవ్వకుండా మేము క్వాష్ చేసామంటే క్వాష్ చేయడానికి కుదరదు అనేది ప్రధానంగా చెప్పింది. ఎందుకంటే హెచ్ఎండిఏ పది కోట్ల కంటే ఎక్కువ ఉంటే నేను ఇందాక చెప్పినట్టుగా ఆర్థిక శాఖ అనుమతి కావాలి, తర్వాత మంత్రిమండలి క్యాబినెట్ ఆమోదం కావాలి, అవన్నీ లేవు అనేది వాళ్ళు చెప్తున్నారు. మీ రోల్ ఎంత ఉంది, మీరు అక్రమాలు చేశారా, డబ్బులు మీరేమన్నా దుర్వినియోగం చేసి, ఇవన్నీ తేలడానికి వాళ్ళకి టైం కావాలి. టైం ఇవ్వకుండా కేసుని ఇప్పుడు కొట్టేయమంటే కొట్టలేమనేది క్లియర్గా హైకోర్టు చెప్పేసింది. ఇప్పుడు కేటీఆర్ ముందు రెండు ఉన్నాయి. ఒకటి పై కోర్టుకి వెళ్ళాలి, సుప్రీంకోర్టులో మళ్ళీ ఈయన క్వాష్ పిటిషన్ వేస్తున్నాడు, హైకోర్టు ఆదేశాలని రద్దు చేయమని సుప్రీంకోర్టుకి వెళ్తున్నాడు, ఈ కేసును కొట్టేయమని సుప్రీంకోర్టుకి వెళ్తున్నాడు కేటీఆర్. రెండోది ప్రజా కోర్టు, కోర్టు ప్రజా కోర్టు. ప్రజా కోర్టులో అంటే నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఇంకా తీవ్రమైన ఆరోపణలు చేశాడు.
రేవంత్ రెడ్డిని భయంకరంగా మాట్లాడాడు. అతను పొట్టినాయుడని, తను బ్రోకర్ ముఖ్యమంత్రి అని, కాంట్రాక్టర్ మంత్రులుగా ఉన్నారని చెప్పాడు. అలాగే తన మీద వచ్చిన ఆరోపణలు తిప్పికొట్టాడు. నేను గ్రీన్ కోకి నలభై కోట్లు మా పార్టీకి ఇస్తే నేను గ్రీన్ కో కాంట్రాక్ట్ ఇచ్చాము క్విడ్ ప్రోకో అంటున్నారు. మరి మేఘా కృష్ణారెడ్డి, మేఘా ఇంజనీరింగ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇదే రేవంత్ రెడ్డి గతంలో ఆరోపణలు చేశారు. వాళ్ళేమో కాంగ్రెస్ పార్టీకి వంద కోట్లు పండించారు. పండించిన దానికోసమే మేఘాకి నాలుగు వేల ఆరు వందల కోట్లు కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ కాంట్రాక్ట్ ఇచ్చారు. అట్లాగే మల్లన్న సాగర్ కూడా నాలుగు కోట్ల కాంట్రాక్ట్ ఇవ్వబోతున్నట్టుగా నాకు ఇన్ఫర్మేషన్ ఉంది. మరి అది క్విడ్ ప్రోకా కాదా, ఇది క్విడ్ ప్రోకా అయితే? అట్లాగే ఇదే సంస్థ గ్రీన్ కో సంస్థ మాకే కాదు కాంగ్రెస్కి కూడా ఇరవై ఒక్క కోట్లు ఇచ్చింది, బీజేపీకి కూడా ఇచ్చింది. అట్లాగే కాంగ్రెస్ పార్టీకి దేశవ్యాప్తంగా మూడు వందల నలభై కంపెనీలు దాదాపు వెయ్యిన్ని మూడు వందల యాభై కోట్లు ఇచ్చారు. మరి అవన్నీ కూడా క్విడ్ ప్రోకేనా అన్న ప్రశ్నలు ఆయన లేవనతీస్తాడు. అవన్నీ రాజకీయంగా మంచి ప్రశ్నలే. అట్లాగే ఆయన ఇంకొకటి ఏం చెప్తున్నాడు, ఈ దుర్మార్గులు నా మీద పెట్టిన కేసుల్ని నేను లీగల్గానే ఫైట్ చేస్తాను, లీగల్గా వెళ్ళే హక్కు నాకుంది. Just quash petition high court కొట్టేస్తే నాకేదో ఉరిశిక్ష పడినట్టుగా వీళ్ళు పండగలు చేసుకుంటున్నారు, మాట్లాడుతున్నారు. ఒక కాంట్రాక్టర్ మంత్రి అయితే నేను తప్పు చేసేసినట్టు ఆయనే తీర్పిచ్చే ఆయనే శిక్ష కూడా వేసేస్తున్నాడు. నాకు తీర్పులు కానీ ఇవన్నీ జరిగేది మీ దగ్గర కాదు, మంత్రిమండలిలో కాదు, కోర్టులో జరగాలి. నేను కోర్టులో లీగల్గా చూసుకుంటున్నాను. తప్పు చేయని వాడికి నిజాయితీ పరుడికి ధైర్యం ఉంటుంది, ఆ ధైర్యం నాకు ఉంది, నేను పౌరుషం గల తెలంగాణ బిడ్డని, నేను పోరాడతాను అనేది చెప్పాడు.
అవును సార్.
మంచిదే. ఇప్పుడు ఆయన ఆయన చెప్పిన దాంట్లో ఏమీ వ్యతిరేకించాల్సిన అంశాలు ఏమీ లేవు. అట్లాగే మీడియాకు కూడా ఆయన అప్పీల్ చేశారు, ఎవరు చెప్పగానే నేను దోషలాగా మీరు తీర్పిచ్చేస్తున్నారు, అది ఇవ్వకండి, కోర్టు ఇవ్వాలని. కరెక్టే, ఇవన్నీ కరెక్టే. ఇప్పుడు అదేదో అంటారు, ఓడిపోయినప్పుడు డెమోక్రసీ గుర్తు వస్తుంది, గెలిచినప్పుడేమో అధికారం గుర్తు వస్తుందని. గత పదేళ్లుగా వీళ్ళే ఎంత డెమోక్రసీ ఫాలో అయ్యారు. బీఆర్ఎస్ అతి దారుణంగా ప్రజాప్రతినిధుల మీద, ప్రతిపక్షాల మీద, పౌర సమాజం నాయకుల మీద, అందరి మీద కేసులు పెట్టాడు. హరగోపాల్ లాంటి మీద లాంటి వాళ్ళ మీద, సంధ్య లాంటి వాళ్ళ మీద వీళ్ళు ఉపా లాంటి చట్టం పెట్టలేదా? మందకృష్ణ మాదిగ లాంటి వాళ్ళని లోపలేయలేదా? తెలంగాణ రావడానికి కేసీఆర్ అంత కారణము, కోదండరామరెడ్డి లా కూడా అంత కారణము. ఆయన్ని హౌస్ అరెస్టులు ఎన్నిసార్లు చేశారు, ఆయన ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టారు.
అవును సార్.
చివరికి ధర్నా చేసుకునే స్వ స్వాతంత్రం వీళ్ళు చెప్తున్న వలస పాలకులు అయిన ఆంధ్ర పాలకుల్లో కూడా బ్యాన్ చేయలేదు. వీళ్ళు వచ్చి బ్యాన్ చేస్తే చివరికి హైకోర్టు ఇన్వాల్వ్ అవ్వడం వల్ల ధర్నా చౌక్ నిలబడింది. అలాగే అనేక రకమైన అప్రజాస్వామిక చర్యలకి బీఆర్ఎస్ ప్రభుత్వం పాల్పడలేదా, అప్పుడు డెమోక్రసీ గుర్తు రాలేదా అనేది కేసీఆర్కి అడగాల్సిన ప్రశ్నలు. సో అవన్నీ మీరు చేస్తుంటే ఇవాళ నీకు నువ్వు అడిగే హక్కు నీకు ఉంటుంది. నువ్వు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు మాత్రం ప్రత్యర్థులకు అవేవి లేవు, ఇవాళ మాత్రం నాకు అవన్నీ రావాలంటే ఎలా ఉంటుంది?
సో అధికారంలో ఉన్నప్పుడే ఎవరిదైనా కూడా అసలు స్వరూపం తెలిసేది.
అవును సార్.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు డెమోక్రసీ అందరికీ గుర్తొస్తుంది. అందరూ నా నేను అన్యాయం న్యాయం చే నాకు నేను తప్పు చేయలేదు, నా న్యాయం చేయండి, నేను కోర్టులో పోరాడుతాను. అప్పుడు కూడా అలాగే ఉంటుంది కదా. ఆ రేవంత్ రెడ్డిని బిడ్డ పెళ్ళికి కూడా రానియకుండా మీరు ట్రై చేశారు కదా, చివరికి కోర్టు అనుమతితో గంట పాటు ఆయన వచ్చారు, అప్పుడు వేధించలేదా? సో ఇదే జరుగుతుంది. ఎవరు ఫ్రాయిడ్ అన్నట్టుగా చరిత్ర నుంచి ఎవరు నేర్చుకోరు. మళ్ళీ వీళ్ళు అధికారంలోకి వస్తే మళ్ళీ రేవంత్ రెడ్డి ప్రభుత్వ పార్టీని వీళ్ళు అలాగే చేస్తారు. రేవంత్ రెడ్డి కూడా తనకు ఇలా జరిగింది కదా, మనం ఇలా కక్ష తీర్చుకోవచ్చా అనేది ఆయనకి ఉండదు, ఆయన తీర్చుకోవడానికి ట్రై చేస్తాడు. సో అలాగా కేటీఆర్కి ఇటు కోర్టు కానీ ఇటు ఈడీ, అంటే మోడీ మోడీకి కూడా ఏముందంటే ఇక్కడ బీఆర్ఎస్ని కొట్టేస్తే దెబ్బ, అప్పుడు కాంగ్రెస్ బీజేపీ మాత్రమే ఉంటాయి. ఆల్రెడీ బీఆర్ఎస్ బలహీనంగా ఉంది కాబట్టి బీఆర్ఎస్ ప్లేస్ని మనం ఆక్యుపై చేయొచ్చు అనేది మోడీకి ఉంటుంది. మోడీ స్ట్రాటజీని దేశంలో ఏ బలహీనమైన పార్టీ ఎక్కడుంటే ఆ పార్టీని ఇంకొంత దెబ్బ కొట్టేసి బలమైన పార్టీ నెక్స్ట్ చూసుకుందాం, ముందు బలహీనాన్ని కొట్టదాం అన్నది మోడీకి ఉండే లక్ష్యం కావచ్చు, పద్ధతి కావచ్చు, ఆ మోడస్ ఆపరండి అదే అనమాట దేశంలో. అదేవిధంగా ఇక్కడ బీఆర్ఎస్ ఆల్రెడీ కవితను జైల్లో పెట్టారు. ఇప్పుడు ఈయన్ని కూడా తీసుకెళ్ళి ఈడీ కానీ రంగంలో దిగి ఈడీ కానీ ఈయన అరెస్ట్ చేస్తే మాత్రం మినిమం ఆరు నెలలు బెయిల్ రాదు. నేను చాలాసార్లు చెప్పాను, పిఎంఎల్ఏ చట్టం కింద బెయిల్ రావడం వెరీ డిఫికల్ట్. సో మళ్ళీ ఈయన ఏమన్నా తీహార్ జైలుకి తీసుకెళ్ళి పెడతారా అనేది కూడా తెలియదు మనకి. కవిత చెల్లెలు ఉన్న జైల్లోనే అన్నను పెడతారా అనేది తెలియదు. ఏదేమైనా